చూసిన తర్వాత పెద్దలు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో ఇది అయి అలయన్స్ అయి బీజేపీతో కలిసి నడవడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం వచ్చి తెలుగుదేశం పార్టీ శ్రేయస్సు కోసం కాదు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి శ్రేయస్సు కోసం కాదు. ఆయన పైన ఎక్కడ పదమూడు ఈడీ కేసులు, ఈడీ ఎఫ్ఐఆర్లు, ఈడీ ఛార్జ్షీట్లు ఆయన పైన ఏం లేవు. అర్థమైందా? పెట్టిన ఒక కేసు కూడా ప్రూవ్ చేసుకోలేకపోయారు. రాష్ట్ర ఐదున్నర కోట్ల ప్రజల ఆంధ్రుల భవిష్యత్తు కోసం ఆయన బీజేపీతో అలయన్స్ అయ్యారు. ఈ భవిష్యత్ ఈ అలయన్స్ భారత్ ఈ ఆంధ్ర రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం, ఆంధ్ర రాష్ట్ర రైతుల భవిష్యత్తు కోసం, ఆంధ్ర రాష్ట్ర మహిళల భవిష్యత్తు కోసం, ఆంధ్ర రాష్ట్రకు సుభిక్షణ సుభిక్షంగా అభివృద్ధి చేయడానికి ఒక ఆలోచనతో కంకణం కట్టుకొని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో అలయన్స్ చేశారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీల పట్ల ఏ విధంగా పనిచేశారంటే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో వచ్చి నిరంతరం హిందూ ముస్లిం పేర్లతో గొడవలు చేపించి కొంతమంది కొన్ని రీజనల్ పార్టీస్, కొంత కొన్ని వేరే పార్టీస్ వచ్చి దానికి చాలా పెద్ద లాభం పొందేవారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకే ఒక్క రూల్ పెట్టారు. ఎక్కడైనా గొడవ జరిగితే షూట్ ఎట్ సైట్ ఆర్డర్ ఇచ్చేసారు. ఎవడైనా ఎక్కడైనా గొడవలు చేస్తే షూట్ ఎట్ సైట్ ఆర్డర్ ఇచ్చేసారు. దాని తర్వాత ఒక్కసారి మళ్ళా గొడవలు జరిగితే అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా దొరికారు ఆ గొడవల్లో. అంటే ఏదో ఆయన మాట్లాడడానికి వెళ్ళారు అధికారులతో. అధికారులు ఏదైతే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా సుమారుగా కోటింగ్ ఇచ్చేసారు. This is the face of the Chandrababu Naidu గారు. ఈరోజు అక్కడ మైనార్టీలకు ఈ రోజు వరకు కూడా ఓల్డ్ సిటీలో రెండు రెండు నెలలు మూడు నెలలు కర్ఫ్యూ ఉండేది. అన్నం దొరికేది కాదు, పాలు దొరికేది కాదు, నీళ్లు దొరికేవి కాదు. అటువంటి ఓల్డ్ సిటీకి స్ట్రీమ్ లైన్ చేసి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు. దాని తర్వాత వక్ఫ్ ప్రాపర్టీస్ ఏదైతే అప్పుడు కంబైన్డ్ స్టేట్లో ఉన్న వక్ఫ్ ప్రాపర్టీస్ అన్నిటికీ కాపాడింది పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే ఇప్పుడు నాంపల్లిలో హజ్ హౌస్ ఉందో ఆ హజ్ హౌస్కి హజ్ యాత్రికులకు అదే వక్ఫ్ బోర్డు నడపడానికి, మైనారిటీస్ అఫేర్ నడపడానికి ఎక్కడ కూడా వాళ్ళకి ఆఫీస్ ఉండేది కాదు. అక్కడక్కడక్కడ ఎక్కడో రజాక్ మంజిల్ ఎక్కడో పెట్టుకునేవాళ్ళు. కాకపోతే ఈ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక నైన్ ఫ్లోర్స్ సంబంధించిన హజ్ హౌస్ ఆఫీస్ కట్టించి స్ట్రైట్గా ముస్లిం మైనార్టీస్ కోసం అభివృద్ధి కోసం పనిచేసింది. అక్కడి నుంచి ఫైనాన్స్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ లేదు. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెద్దలు ఎన్టీ రామారావు గారు స్థాపించారు. ఎందుకంటే ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మైనార్టీస్కి లోన్స్ ఇస్తూ, ముస్లిం మైనార్టీస్కు అవే కాకుండా పిల్లలు స్కాలర్షిప్లు ఇస్తూ, ఫీజు రియంబర్స్మెంట్స్ ఇస్తూ వాళ్ళకు పూర్తిగా ఆదుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. అక్కడి నుంచి వస్తే రెండు వేల పద్నాలుగులో ఎక్కడ కూడా ఒక్క ముస్లిం మైనార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ ఎవరు లేకపోతే అప్పుడు చొరవ తీసుకొని క్లియర్ కట్గా అన్ని సంక్షేమ కార్యక్రమాలు జరిపిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు. షాదీ ముబారక్ స్కీమ్లో దాదాపు దుల్హన్ స్కీమ్లో నలభై రెండు వేల మంది ముస్లిం మైనార్టీ పిల్లలకు యాభై వేల రూపాయలు అన్కండిషనల్గా ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు. అక్కడి నుంచి ఇమాం మోజన్ల జీతాల కోసం ఇచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రంజాన్ నెల వస్తే మసీదులు మరమ్మత్తు, ఆ మసీదుల కోసం పెయింటింగ్ అన్నీ చేయడానికి పూర్తిగా ఫండ్స్ రిలీజ్ చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. అక్కడి నుంచి వస్తే అబ్రాడ్ స్టడీస్, ముస్లిం మైనార్టీ పిల్లలు వేరే దేశాలకు వెళ్ళి మైనార్టీ పిల్లల చదువు కోసం, మంచి చదువు కోసం వేరే కంట్రీస్కి వెళ్తే వాళ్ళకి ఏ ఒక్క ఆదరణ లేదు. పది లక్షల రూపాయలు వాళ్ళకి రిలీజ్ చేసి అబ్రాడ్ స్టడీ ఎడ్యుకేషనల్ ప్యాకేజ్ కింద వాళ్ళకి కాపాడిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ పార్టీ పాలనలో వచ్చింది. పాలనలో వచ్చిన రోజు నుంచి కూడా వీళ్ళు పూర్తిగా బయట నుంచి మేము సెక్యులర్ అన్నారు, లోపల నుంచి పూర్తిగా తీసుకుపోయి బీజేపీతో ఉన్నారు. ఇక్కడ ఉన్న మన ఎంపీ మిథున్ రెడ్డి గారు ఎన్ఆర్సీ సిఏఏ బిల్ వస్తే ఆ ఆయన వచ్చి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఫ్లోర్ అపోజిషన్ లీడర్, దేనికి లోక్సభ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఏదైనా రిప్రజెంట్ చేయాలంటే మిథున్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తారు. ఆయన ఏమన్నారంటే ఎన్ఆర్సీ సిఏఏ బిల్ నేను చదవను, అన్కండిషనల్గా నేను దానికి ప్రపోజ్ చేస్తున్నాను, సపోర్ట్ చేస్తున్నాను. ఈ బిల్లు బీజేపీ పెడితే పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి చేసింది, నేను సపోర్ట్ చేస్తున్నాను, ఈ బిల్ పాస్ చేయమని చెప్పింది వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ఎంపీలు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రోటం స్పీకర్ పదవి తీసుకొని ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వచ్చి బీజేపీలో కలిసి రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేస్తే ప్రోటం స్పీకర్ పదవి పొందింది మిథున్ రెడ్డి గారు. ఆ ప్రోటం స్పీకర్ పదవి ఎవరికి ఇస్తారంటే ఎవరైతే ఆ పార్టీలో అలయన్స్లో ఉంటారో వాళ్ళకే పదవులు దక్కుతాయి. ఆ దాని భాగంగా పెద్దలు మిథున్ రెడ్డి గారికి ఆ ప్రోటం స్పీకర్ పదవి కూడా దక్కింది. ఇదే కాకుండా వీళ్ళకి ఏ అవసరాలు ఉన్నా కూడా వీళ్ళు పూర్తిగా వైసీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళతో కలిసి ఉన్నారు. బట్ మా కలయిక వచ్చి రాష్ట్ర శ్రేయస్సు కోసం. వాళ్ళ కలయిక వచ్చి వాళ్ళ స్వార్థం కోసం.